నాలాంటి వాళ్ళకి ఇలానే చేయాలి. ఎందుకు ఇలా అంటున్నానంటే అస్సలు పాలకూర తినడం నాకు ఇష్టం ఉండదు. సో ఒకసారి చెప్పకుండా ఈ కర్రీ చేసి పెట్టారనమాట. తింటే చాలా బాగుంది, ఏంటని అడిగితే అప్పుడు చెప్పారు పాలకూర ఉల్లికారం అని. మీకు కూడా చూపిస్తాను, ఒకసారి ట్రై చేయండి. ముందుగా ఉల్లికారం చేసుకోవడం కోసం మిక్సీ జార్లోకి కట్ చేసుకున్న ఆనియన్స్ అండ్ వెల్లుల్లి వేసుకోవాలి. అలాగే రుచికి తగినట్లుగా కారం కూడా వేసుకుని ఒక వన్ టీ స్పూన్ జీలకర్ర నానబెట్టుకుని కొంచెం చింతపండు వేసి మెత్తగా పేస్ట్లాగా గ్రైండ్ చేసి రెడీగా పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పై అయితే ప్యాన్ పెట్టుకుని ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. అలాగే పచ్చిశనగపప్పు, మినప్పప్పు ఒక టీ స్పూన్ చొప్పున వేసుకుని కొద్దిగా ఆవాలు, జీలకర్ర, ఇంకా ఎండుమిర్చి, కరివేపాకు వేసి ఈ పోపును బాగా వేయించుకున్న తర్వాత రెడీ చేసి పెట్టుకున్నాం కదా ఉల్లికారం, సో ఆ పేస్ట్ అంతా కూడా ఇందులోకి వేసేసుకోవాలి. ఇప్పుడు ఈ పోపులో ఉల్లికారం అంతా కూడా బాగా కలుపుకుని లో ఫ్లేమ్లో ఉంచి వేయించుకోవాలి. రుచికి సరిపడా ఉప్పు కూడా వేసేసుకోవాలండి. ఒక వన్ టీ స్పూన్ ఉప్పు కూడా వేసుకుని మూత పెట్టి మగ్గించుకుంటే మనకి ఉల్లికారం అంతా కూడా బాగా వేగి ఈ విధంగా ఆయిల్ సపరేట్ అవుతుంది. అప్పుడు ఇందులోకి ముందుగా కట్ చేసి పక్కన పెట్టుకున్న పాలకూర ఉంది కదా, అదంతా కూడా వేసేసుకుంటున్నాను. వేసుకుని ఒకసారి అంతా కూడా బాగా మిక్స్ చేసేసి మూత పెట్టేసుకుని పాలకూరను కూడా బాగా మగ్గించుకోవాలి. చాలా త్వరగానే మగ్గిపోతుంది. కొంచెం మగ్గిన తర్వాత ఒక పావు టీ స్పూన్ పసుపు, వన్ టీ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పొడి వేసి మొత్తం అంతా మళ్ళీ మిక్స్ చేసేసుకుని మూత పెట్టేసి ఇంకాస్త దగ్గర పడనివ్వాలి. ఇలా రెడీ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని అన్నంలో తింటే సూపర్. రీల్ నచ్చితే లైక్ అండ్ ఫాలో మరి.